హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము మార్కు సువార్త 11వ అధ్యాయము 22వ వచనం. అందుకు యేసు వారితో ఇట్లనెను, మీరు దేవుని యందు విశ్వాసముంచుడి. ఫ్రెండ్స్, మరి దేవుడు ఈరోజు మనతో ఏం చెబుతున్నాడు అంటే, మీరు దేవుని యందు విశ్వాసం ఉంచుడని చెబుతున్నాడు. మరి దేని విషయంలో కూడా భయపడాల్సిన అవసరం లేదు. నా యందు విశ్వాసం ఉంచితే నేను మీ పట్ల గొప్ప కార్యాలు చేయగలను అని చెబుతున్నాడు. మీరు విశ్వాసం ఉంచితే ఏమైంది అనేది కూడా రాశాడు దేవుడు, చెప్పాడు. ఏంటంటే సముద్రం ఒక కొండ వెళ్ళి సముద్రంలో పడమని విశ్వాసంతో అంటే పడిద్దంట. దేవుడు ఎంత గొప్ప కార్యాన్నైనా చేయగలడు మన పక్షాన. కాకపోతే మనం నిజంగా జరిగిద్ది అని నమ్మాలంట. మనం మనసులో సందేహింపక అని ఉంది చూడండి.
మార్కు సువార్త 11వ అధ్యాయము 23వ వచనంలో ఉండి చూడండి.
తన మనసులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మి నా ఎడల. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నట్లయితే మనం నమ్మాలన్నమాట. నమ్మినట్లయితే దేవుడు ఖచ్చితంగా మన పట్ల గొప్ప కార్యాన్ని చేస్తాడని ఈరోజు దేవుని వాక్యం ద్వారా దేవుడు మనకు సెలవిస్తున్నాడు. దేని విషయంలో కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం ఆయన యందు విశ్వాసం ఉంచి ప్రార్థిస్తే దేవుడు ఎంత గొప్ప కార్యాన్నైనా మన పట్ల చేయగలడని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే కొంతమంది విశ్వాసం ఉంచుతారు, కానీ మళ్ళీ ఆలోచిస్తా దాని మీదే ఉండరు. విశ్వాసం మీదే కాదు ఏమైద్దో ఏందో అని మళ్ళీ అవిశ్వాసం వచ్చింది. అలా ఉండకూడదు అనమాట. కొంతమంది అవిశ్వాసం రాకూడదని బైబిల్లో ఎక్కడ ఉందని కూడా కొంతమంది అడుగుతారు. చూపిస్తాను. 1వ కొరింథీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 13వ వచనము. మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి. ఫ్రెండ్స్, ఇక్కడ ఏమని రాయబడిందంటే, మరి కొరింథీయులకు రాసిన పత్రికలో దేవుడు మరి స్పష్టంగా పరిశుద్ధాత్ముడు రాపించాడు అనమాట. ఏమనంటే మెలకువగా ఉండి దేవుని యందు విశ్వాసం ఉంచాలన్నమాట. నిలకడగా దేవుడు చేస్తాడు చేయడు, దేవుడు చేస్తాడులే, దేవుడు చేస్తాడు చేయడు అని ఇట్లా రెండు ఆలోచనలు తిరగకూడదు అనమాట. ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే మరి పేతురు గారే మరి యేసు ప్రభువు మరి నీళ్ళల్లో నడిచి వస్తున్నప్పుడు ప్రభువా నేను కూడా చేయొచ్చా అని అడిగాడు అనమాట. అప్పుడు చేయొచ్చు అన్నాడు. ఎందుకంటే తను విశ్వాసంతో అడిగాడు, అప్పుడు చేయొచ్చు అన్నాడు. కానీ మళ్ళీ మధ్యలో నిలకడ లేకుండా భయపడ్డాడు సముద్రాన్ని చూసి. ఫస్ట్ భయపడలేదు, ఎందుకంటే దేవుడు ఉన్నాడు అనుకున్నాడు, దేవుడు నడిచాడు కదా నేను కూడా నడవచ్చు అనుకున్నాడు. అలాగే నడిచాడు. అయితే మధ్యలో అవిశ్వాసం వచ్చిందనమాట పేతురు గారిలో సముద్రం చూసి. అప్పుడు తను నడవలేకపోయాడు అనమాట. అలాగే ఈరోజు మన జీవితంలో కూడా మన విశ్వాసంతో ఉన్నప్పుడు దేవుడు మన పట్ల కార్యాలు జరిగిస్తాడు. అయితే మనలో అవిశ్వాసం వచ్చి చూడండి, ఆ సమయానికి కార్యాలు జరగవన్నమాట. మరి ఇక్కడ దేవుడు స్పష్టంగా ఏం రాపించాడంటే విశ్వాసమందు నిలకడగా ఉండుడి. మనం దేవుని యందు విశ్వాసం ఉంచడం ఒకటే కాదు, దాని యందు నిలకడగా ఉన్నట్లయితే దేవుడు ఎలాంటి గొప్ప కార్యాలైనా ఈరోజు మన పట్ల చేస్తా అని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. దేని విషయంలో కూడా భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు అన్ని విషయాల్లో సహాయం చేయగలిగిన దేవుడు. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న దేవా యేసయ్యా, విశ్వాసమందు మీరు నా యందు విశ్వాసం ఉంచి మీరు నిలకడగా ఉండండి, అప్పుడు నేను మీకు సహాయం చేయగలను, అద్భుత కార్యాలు ఆశ్చర్య కార్యాలు నేను మీ పట్ల చేస్తాను అని వాగ్దానం ఇచ్చావు. నీకు స్తోత్రం ప్రభువా. మేము విశ్వాసం ఉంచడమే కాకుండా దేవా విశ్వాసమందు నిలకడగా ఉంటూ మేము నీలో ఎక్కువగా ఉండునట్లు సహాయం చేయి. ఈ వాగ్దానం చూస్తున్న వారిలో నిజ దేవుని అయినా నిన్ను నమ్ముకోకపోతే నేను నమ్ముకున్నట్లు నీ కృప చూపించు. ఏ ఇబ్బంది లేకుండా సహాయం చేయమని వేడుకుంటూ అన్ని విషయాల్లో సహాయం చేస్తామని నమ్ముచు యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు మా పరమ తండ్రి, ఆమేన్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి వీడియో నచ్చితే వీడియో లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి. మరి ఫ్రెండ్స్, మరి బాగా ఈ 2 రోజులు బాగా పనులు ఉండే చాలా, మరి వాగ్దానం అయితే కొంచెం లేటుగా వచ్చింది.
ఫ్రెండ్స్, మీ అందరికీ ఒక ముఖ్యమైన ప్రార్థనా విజ్ఞప్తి.
ఏంటంటే మరి చాలా పనులు ఉండటం వల్ల మరి ఫోన్తో కూడా తీయట్లేదు, మరి చాలా బిజీ అవుతున్నా, ఇది ఇబ్బంది అవుతున్నాను. మరి ట్రైపాడ్ అంటే నేనే తీసుకోవచ్చు అనమాట. మరి అందరూ ప్రార్థించండి. ట్రైపాడ్ ఎంత అయిద్దని చూస్తే మరి 2000 దాకా చూపించింది. మరి అందరూ ప్రార్థించండి. మరి ఈ వీడియో నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపా ఆశీస్సులు మనందరికీ తోడైండి నడిపించుగాక. ఆమేన్. Praise the Lord.